హాయ్ ఫ్రెండ్స్, విజయ సాధనకు 7 రకాల మార్గాల గురించి తెలుసుకుందాం. గౌరవంగా బతకాలని, 10 మంది చేత గౌరవించబడాలని మన అందరికీ ఉంటుంది. మానవ జీవితం తృణప్రాణమైనది. పుట్టుక నుంచి మరణం వరకు మానవ జీవనమంతా ఆరాటమే. ఏదో పొందాలని, ఏదో అనుభవించాలని కొందరి తాపత్రయమైతే, ఏదో సాధించి తీరాలనే కోరిక కొందరిది. అందరికీ అడుగడుగున ఆశయాలు ఉంటాయి. కానీ ఆశయాలు ఉండేది కొందరికే. మనుషుల్లో 2 రకాల వారు ఉంటారు. అందులో మొదటి వారు సామాన్యులు. వారు చాలా యాంత్రికంగా తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. తాత్కాలికమైన సుఖాల్లోనే ఆనందాన్ని వెతుక్కుంటూ ఆనందపడిపోతూ ఉంటారు. వీరికి ఎలాంటి లక్షణం అంటూ ఉండదు. తినడానికే బతుకుతూ ఉంటారు. నలుగురితో నారాయణ అంటూ సాగిపోతూ ఉంటారు. ఇక రెండో రకం వారు అసామాన్యులు. ఆశయమే వీరికి ఊపిరి. నిరంతర లక్ష్య సాధన తపిస్తూ ఉంటారు. వీరికి వ్యక్తి శ్రేయస్సు కంటే సమాజ శ్రేయస్సే ముఖ్యం అనే విధంగా వీరి యొక్క ఆలోచనలు ఉంటాయి. వీరు 10 మందికి పదనిర్దేశకులు అవుతారు. పుడుతూనే ఎవరు గొప్పవారు కాలేరు. వారి యొక్క మూర్తితత్వమే వారి విజయాలకు సోపానం అవుతుంది. అలాగే మనల్ని మనం తీర్చిదిద్దుకొని జీవితాన్ని సార్థకతం చేసుకోవాలంటే మనం అనుసరించిన కొన్ని అంశాల గురించి తెలుసుకుందాం. ఆలోచనలను మదించాలి. నిరంతరం ఆలోచిస్తూ మేధస్సును సానబెడుతూ ఉండాలి. వినూతంగా ఆలోచిస్తూ మనదైన సొంత బాణిని అవలర్చుకోవాలి. అధమమైన ఆలోచనలను రానియకూడదు. వాటి వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. వాటి వల్ల మన మనసు వశము తప్పుతుంది, మానసిక ఆందోళనకు దారితీస్తుంది. అందుకే మన ఆలోచన ఎప్పుడూ ఉన్నతగా ఉండాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుగొనవలసి వస్తే మనమిచ్చే సమాధానం సృజనాత్మకంగా ఉండి ఇతరుల కంటే మనకు ప్రత్యేక గుర్తుకు తీసుకువచ్చేలా ఉండాలి. ఆసక్తిని పెంచుకోవాలి. నేను నా అనే స్వార్థపు సత్రాన్ని వదిలి ఆలోచన పరిధిని విస్తృతం చేసుకోవాలి. ప్రపంచంలో అన్ని విషయాల పట్ల ఆసక్తిని పెంచుకోవాలి. తమ చుట్టూన్న పరిసరాలను తీక్షణంగా గమనిస్తూ ఏతువాద దృక్పథంతో అధ్యయనం చేస్తూ ఉండాలి. ఏ విషయమైనా ఆసక్తిని ప్రదర్శిస్తే ఆ విషయాన్ని అవలీలంగా మనము సాధించవచ్చు. ఏదైనా ఒక హాబీని ఏర్పరచుకొని దానిపై ప్రత్యేక శ్రద్ధ కనబరిస్తే, తీరిక వేళల్లో అంశంపై మనం దృష్టి పెడితే దానిని మనం కూలంకషంగా అధ్యయనం చేసి ఆ అంశాలలో నిష్ఠులయ్యే అవకాశం ఉంది. అలాగే మనకు ఇష్టమైన పని చేయడంలో లభించే తృప్తి సాధన వినోదం వల్ల వచ్చే మానసిక ఉల్లాసం కంటే గొప్పది. ఇతరులను ఆకట్టుకోవాలి. ఒంటరి జీవితం చాలా నరకంలా అనిపిస్తుంది. ఇతరుల స్నేహాన్ని, ప్రేమను పొందగలిగినప్పుడే జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. అందుకే అందరితో సరదాగా, కలివిడిగా ఉండే ప్రయత్నం చేయాలి. స్నేహపూరిత వాతావరణంలో మన భావాలను ఇతరులతో పంచుకోవడం వల్ల మనలోని లోటుపాట్లు మనకి తెలుస్తాయి. మనకి తెలియని విషయాలు ఇతరుల దగ్గర నేర్చుకోవచ్చు. వీలైనంత వరకు ఇతరులకు తోడ్పడేలా ఉండాలి. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడల్లా మనం ముందుండాలి. మన సత్ప్రవర్తనతో 10 మంది మన సమక్షాన్ని కోరుకునేలా ఉండాలి. అంతర్గత శక్తిని ఉపయోగించుకోవాలి. ప్రతి వ్యక్తిలోనూ మేధస్సు ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే మన శక్తి సామర్థ్యాలు మనకు తెలియవు. ఎన్నో విజయాలు సాధించిన వ్యక్తులంతా కూడా మనలాంటి వారే. కాకపోతే వారు తమలోని శక్తులను గుర్తించి వాటిని ఉపయోగించి ప్రయోజనం పొందారు. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న ఈ రోజుల్లో మానవుడికి అసాధ్యమంటూ ఏదీ లేదు. ఏదైనా ఒక కార్యాన్ని సాధించాలంటే నేను ఏం చేయాలని ప్రశ్నించుకుంటూ అందుకు అనుగుణంగా తమ శక్తి సామర్థ్యాలను మలుసుకోవాలి. భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. చిన్న చిన్న విషయాలకే పొంగిపోయి అంతలోనే కుంగిపోవటం పద్ధతి కాదు. మంచి చెడు, కష్టము సుఖము అనేకము ఎదురవుతూనే ఉంటాయి. మనసు పరిపరి విధాల భావోద్వేగాలకు లోనవుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లోనే మనము పరిణితిని ప్రదర్శించాలి. మనకెదురైన పరాజయాలను విజయాలకు సోపానాలుగా స్వీకరించాలి. మనపై వచ్చే విమర్శలను సహృదయంతో స్వీకరించగలగాలి. ఉద్రేకాలను అణుచుకోవాలి. కోపము, తాపము, ఈర్ష్య, అసూయాలకు దూరంగా ఉండాలి. వీటి వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదని తెలుసుకోవాలి. మనకెదురైన పరాజయాల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. మన పొరపాట్లను గుర్తించి మరలా అలా జరగకుండా జాగ్రత్త పడాలి. సవాళ్లను స్వీకరించాలి. జీవితంలో ప్రతి అంకంలో, దైనందిన జీవితంలో కూడా మనకు సవాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు వెన్ను చూపకూడదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే ఆ సమస్యను సులభంగా కూడా పరిష్కరించవచ్చు. అందుకే సవాళ్ళను స్వీకరించాలి. వాటి పరిష్కారాల్లోనే మనలోని కొత్త శక్తులను, ఆలోచనను వెలుగులోకి వస్తాయి. అంతేకాదు, సవాళ్ళే మనకు మరిన్ని అవకాశాలను కల్పిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ఉండాలి. మనల్ని మనం ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. మనం ఎవరికి తీసిపోము. ఎవరు మనకంటే గొప్పవారు కారు.
అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆత్మ న్యూనత భావంతో కొట్టుమిట్టులాడుతూ ఉంటే మనం ఎప్పటికీ విజయం సాధించలేము. అందుకే ఎప్పుడు ఆత్మవిశ్వాసంతోనే ఉండాలి. ఈ పని మన వల్ల కాకపోతే మరెవరి వల్ల కూడా సాధ్యం కాదని భావిస్తూ ముందడుగు వేయాలి. విజయదాహం వెన్ను దడుతుంటే అందుకు అవసరమైన మార్గాలను అన్వేషిస్తూ వాటికి ప్రణాళికబద్ధంగా ఆచరిస్తూ లక్ష్య సాధనకు కృషి చేయాలి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు మన పెద్దలు. ప్రపంచంలో విజయాలు సాధించిన వారెవరికి మనం తీసిపోము. ప్రతి ఒక్కరిలోనూ అనంత శక్తి సామర్థ్యాలుంటాయి. వాటిని గుర్తించి వెలికితీసి విజయ సాధనకు మనల్ని మనం మలుచుకోవడంలోనే విజయము దాగి ఉంటుందన్న విషయం మనము గమనించుకోవాలి.